ఈ రోజు మనం తెలుసుకునే విషయం, ఇప్పటి వరకు మనం సనత్కుమారుల దివ్య ఉపదేశాల ద్వారా మాయ, భక్తి, జ్ఞానం, వైరాగ్యం రహస్యాలను తెలుసుకున్నాం. ఇప్పుడు మత్స్యగంధ జననం అనే ఆశ్చర్యకరమైన కథతో రెండవ స్కందం మొదలు పెడదాం. Hello happy world, welcome back to Live-in channel. అందరికీ నమస్కారం. ఈ రోజు మనం స్టార్ట్ చేస్తున్నాం దేవీ భాగవతంలో ఎపిసోడ్ సిక్స్ మత్స్యగంధ వ్యాస మహర్షి గంగాదేవి కోసం తెలుసుకుందాం. అయితే మత్స్యగంధి అంటే ఎవరు? ఆమెకు ఆ పేరు ఎందుకు వచ్చిందో మీకు తెలుసా? ఈ అవతారం ద్వారా తల్లిశక్తి ఏ రహస్యం చూపించింది? అయితే ఒకప్పుడు హిమాలయ ప్రాంతంలో ఒక మహానది ప్రవహిస్తుంది, అది గంగ. అలాగే అద్రిక అనే అప్సరస గాంధర్వలోకంలో నివసించేది. ఒక శాపం వలన ఆమె చేప రూపంలోకి మారి గంగా నదిలో జీవించవలసి వచ్చింది. అలాగే పూర్వం చేది దేశంలో ఉపరచర వసువు అనే రాజు ఉండేవాడు. అతడు ధార్మికుడు, సత్యవ్రతుడు, శ్రీమంతుడు, బ్రాహ్మణ భక్తిపరుడు. సో ఒకరోజు రాజు ఉపరచర వసు అటవీ ప్రాంతంలో వేటలో ఉన్నప్పుడు తన రాణిని గుర్తు చేసుకుంటూ మనసులోని కామభావనను లోనయ్యాడు. ఆ సమయంలో ఆ శుక్రధాతువు బయటకు వచ్చి దానిని ఒక గెద్ద తీసుకుని ఎగిరిపోయింది. ఆకాశంలో పోరాడుతున్నప్పుడు అది గంగలో పడిపోయింది. గంగలో ఉన్న అద్రిక అనే అప్సరస, అంటే చేప రూపంలో ఉన్న అద్రిక, దాన్ని మింగింది. ఆ తరువాత ఆమె గర్భవతి అయ్యి జంట పిల్లలకు ఒక అబ్బాయి, ఒక అమ్మాయికి జన్మనిచ్చింది. పురుష శిశువుని వసురాజు తీసుకున్నాడు. స్త్రీ శిశువుని మత్స్యకారులు పెంచుకున్నారు. చేప రూపంలో ఉన్న అద్రిక తన శాపం నుండి విముక్తి పొంది తిరిగి స్వర్గానికి చేరుకుంది. ఆ స్త్రీ శిశువుకి గంగ వాసన అంటే మత్స్యగంధం ఉండేది కాబట్టి అందరూ ఆమెని మత్స్యగంధి అని పిలిచేవారు. తరువాత ఆమెను సత్యవతిగా ప్రసిద్ధి పొందింది. ఇప్పుడు శౌనకాది మహర్షులు, సుతుడు ఎవరో చూద్దాం. శౌనకాది మహర్షి ప్రధానుడు. ఆయనే ఆశ్వాలాయన సూత్రకర్త. ఈయన ఋగ్వేదానికి అనుబంధమైన సూత్రాల రచయిత. ఆయన్ని అనుసరించి ఉన్న అనేక మంది మునులు. వీరినే శౌనకాది మహర్షులు అని పిలుస్తారు. ఇప్పుడు సుతుడు అనగా ఉగ్రశ్రవసు సుతుడు. ఈయన లోమహర్షుని కుమారుడు. ఇతను అనేక పురాణాలను విని మునులకు తిరిగి చెప్పేవారు. సుతుడు వ్యాస మహర్షి శిష్య పరంపరంలో ఉన్నవాడు. ఒకసారి నైమిశారణ్యం అనే పవిత్రమైన అరణ్యంలో శౌనక మహర్షి పెద్ద యజ్ఞం సత్రయాగం ఆచరించారు. ఆ యజ్ఞానికి అనేక మంది ఋషులు చేరుకున్నారు. వార ఆ యజ్ఞానికి అనేక మంది ఋషులు చేరుకున్నారు. వారందరూ ధర్మ సంబంధమైన ప్రశ్నలు అడగాలని నిర్ణయించుకున్నారు. అక్కడికి సుతుడు వచ్చారు. ఆయన అనేక పురాణాలు, వేదాలు, వ్యాస మహర్షి చెప్పిన గాథలు విని జ్ఞానవంతుడయ్యాడు. అప్పుడు శౌనకాది మహర్షులు సుతుణ్ణి ఇలా అడిగారు. ఓ సుత, మేము ధర్మరహస్యాలు, దేవీ మహిమలు, సృష్టి గాథలు తెలుసుకోవాలనుకుంటున్నాము. నువ్వు తెలిసినట్లుగా మాకు విస్తారంగా వినిపించు. అలా సుతుడు కథకుడు, శౌనకాది మహర్షులు శ్రోత్రులు అయ్యారు.
శౌనకాది మహర్షులు సుతుణ్ణి అడిగారు, సుత, మీరు చెప్పినట్లు సత్యవతి మత్స్యగంధి చేపల వారి ఇంట పెరిగింది. కాని ఆమెకు వ్యాసుడు ఎలా పుట్టారు? తండ్రి ఎవరు? దీన్ని వివరంగా చెప్పు అన్నారు. అప్పుడు సుతుడు చెప్పారు, ఉపరిచర వసువు వీర్యం వల్ల గంగలో జన్మించిన ఆడ శిశువే మత్స్యగంధి. చేపల వారి దగ్గర పెరిగి సత్యవతి అనే పేరు పొందింది. ఆమె శరీరంలో చేపల వాసన ఉండేది, అందుకే మత్స్యగంధి అని పిలిచేవారు. ఒకరోజు పరిసర మహర్షి గంగా తీరాన యజ్ఞం చేస్తూ ఉండగా అక్కడికి సత్యవతి వచ్చింది. ఆమె తండ్రి దాసుడు మత్స్యకారుడు, పడవలో ప్రయాణికులను దాటించేవారు. ఆ రోజు పరాశరుడు గంగ దాటాలనుకున్నారు. సత్యవతి తన పడవలో ఆయన్ని తీసుకుని వెళ్ళింది. పడవలో ఆమె యొక్క వాసన గాఢంగా వచ్చింది. కాని ఆ వాసనే మహర్షికి అద్భుతమైన ఆహ్లాదాన్ని కలిగించింది. అప్పుడు పరాశరుడు సత్యవతిని చూసి, ఓ సుందరి, నాతో సన్నిహితురాలు అవ్వు అన్నారు. భయపడ్డ సత్యవతి ఇలా అంది, మహర్షి, నేను ఒక సాధారణ మత్స్యకారుని కుమార్తె. మిమ్మల్ని ఆశ్రయించడం మహాపాపమవుతుంది. ఈ విషయం వెలుగులోకి వస్తే నేను అవమానానికి గురి అవుతాను అంది. అప్పుడు పరాశరుడు ఆమెను శాంతపరిచారు. నువ్వు భయపడకు, నీ కన్యత్వం దెబ్బ తగలదు. ఎవరూ ఈ విషయాన్ని గుర్తించరు. నీ వాసన దుర్వాసన కాదని దివ్య సుగంధంగా మారిపోతుంది. నీకు మహాత్ముడైన సుపుత్రుడు పుడతాడు. అతను మూడు లోకాలకు జ్ఞానం ప్రసారం చేస్తారు అని. అలా పరాశరుడు తన దివ్య తేజస్సును ప్రసాదించారు. సత్యవతికి వెంటనే ఒక అద్భుత శిశువు పుట్టారు. ఆ శిశువే కృష్ణ ద్వైపాయన వ్యాస మహర్షి. ఎందుకు ఆ పేరు పెట్టారు అంటే కృష్ణవర్ణం ఉన్నవాడు, అంటే నలుపు రంగులో ఉన్నాడు. ద్వీపం గంగా మధ్య ద్వీపంలో జన్మించాడు కాబట్టి ఆయనకు కృష్ణ ద్వైపాయన వ్యాస మహర్షి అని పేరు పెట్టారు. ఆయన పుట్టిన వెంటనే వేదాలు శాస్త్రాలు అన్నీ తెలిసిన మహాజ్ఞాని అయ్యారు. ఆయనే వేదాలు నాలుగు భాగాలుగా విభజించారు. అనేక పురాణాలు రాశారు. ముఖ్యంగా ఈ దేవీ భాగవత పురాణాన్ని కూడా రచించారు. ఇప్పుడు గంగ శాపం కోసం తెలుసుకుందాం. శౌనకాది మహర్షులు అడిగిన ప్రశ్నలకు సూత మహర్షి ఇలా సమాధానమిచ్చారు. వ్యాస మహర్షి జన్మించిన తరువాత కాలంలో సత్యవతి హస్తినాపుర రాజు శాంతనువుని వివాహం చేసుకుంది. వారి నుండి విచిత్ర వీర్యుడు అనే కుమారుడు పుట్టారు. ఇదే సమయంలో గంగాదేవి కథ వస్తుంది. గంగాదేవి శాంతనువి మొదటి భార్య. కానీ ఒక శాపం కారణంగా ఆమె భూలోకానికి వచ్చి ఎనిమిది వసువులను మానవ రూపంలో ప్రసవించవలసి వచ్చింది. ఆ వసువులు ఒకసారి వశిష్ఠ మహర్షి ఆశ్రమంలోకి వెళ్లి అతని ఆవును బలవంతంగా తీసుకువెళ్లారు. దీని వలన వశిష్ఠుడు ఆ వసువులకు శాపం ఇచ్చారు, మీరు మానవలోకంలో పుట్టాలి అని. వసువులు కరుణ కోరగా వశిష్ఠుడు చెప్పాడు, మీలో ఒకరు ప్రభావశాలి, ద్యోస్వ వసువు ఎక్కువ కాలం బ్రతకాలి, మిగతా వారు కొద్దిసేపు పుట్టి మళ్లీ విముక్తి పొందుతారు అని. అందుకే గంగాదేవి వసువుల తల్లి రూపంలో భూమికి వచ్చింది. శాంతనువుతో కలిసి ఆమె ఏడుగురు వసువులను పుట్టగానే నదిలో ముంచి విముక్తి కలిగించింది. చివరివాడు ఎనిమిదవ వసువు దేవావ్రతుడు. ఇతడే తరువాత భీష్ముడు అయ్యాడు. కాని శాంతనువు గంగ తన పిల్లలను ముంచడం చూసి బాధపడి చివరికి ఆమెను ఆపాడు. అప్పుడు గంగాదేవి అన్నది, ఇది మహర్షి వశిష్ఠుడి శాప ఫలితం, నేను నా విధిని నెరవేర్చాను అని చెప్పి వెళ్ళిపోయింది. ఈ విధంగా గంగ శాపం కథ ద్వారా భీష్ముడు పుట్టిన విధానం, అతని విశేషగాథ మొదలవుతుంది. సో అసలు ఈ వసువులు ఎవరు అంటే, వసువులు అనేవారు దేవతాగణంలోకి వచ్చే అష్టవసువులు. వీరు జంతువులు కాదు, దేవతల వర్గానికి చెందిన శక్తులు. వసు అంటే సంపద లేక శక్తి అని అర్థం. అష్టవసువులు అంటే ప్రకృతిలోని ఎనిమిది మూల శక్తి రూపాలు. వాళ్ళ పేర్లు ప్రధానంగా పురాణాల్లో చెప్పబడినవి. అందులో ఫస్ట్ వన్ ధ్రువుడు, స్థిరమైన నక్షత్ర శక్తి కలవాడు. రెండు సోముడు, చంద్రుడు శక్తి. ధార నీటితత్వం కలవాడు. అనలుడు అగ్నిశక్తి, అనిలుడు గాలిశక్తి, ప్రత్యూషుడు ఉదయకాల తేజస్సు, ప్రభాసుడు కాంతి లేక ప్రకాశశక్తి కలవాడు. ఇంకా ఎనిమిదోవాడు వ్యవస్వాన్ ద్యోస్వ అంటే సూర్యశక్తి. ఇతనే ఎక్కువ కాలం బ్రతికాడు, భీష్ముడిగా పుట్టాడు. వీరు దేవలోకంలో ప్రకృతి శక్తుల ప్రతిరూపాలు. అంటే మనం రోజూ అనుభవించే నీరు, గాలి, అగ్ని, కాంతి, చంద్రుడు, సూర్యుడు వంటి మూల శక్తులు వసువులుగా వ్యక్తీకరించబడ్డాయి. వశిష్ఠ మహర్షి శాపం ప్రకారం అష్టవసువులు మానవలోకంలో ఉండవలసి వచ్చింది. దీనికోసమే వారు గంగను తల్లిగా ఎంచుకున్నారు. వశిష్ఠుని శాపంతో మానవలోకంలో పుట్టిన వసువులు గంగ తల్లి కరుణతో విముక్తి పొందారు. కాని ఎనిమిదవ వసుడు ప్రభాసుడు మాత్రం భూలోకంలో నిలిచి భవిష్యత్తులో మహాయుద్ధానికి వేదిక కావాల్సి వచ్చింది. అతడే దేవావ్రతుడు. తరువాతి కాలంలో భీష్ముడు అనే నామంతో చిరస్మరణీయుడయ్యాడు. ఇలా శాపం, కరుణ, విధి ఈ మూడు కలిసి భవిష్యత్ భారత యుద్ధానికి మొదటి బీజం వేశాయి. కాని కథ ఇక్కడితో ఆగదు. గంగ తల్లి శాంతనుడి విడిపోవడం, సత్యవతి అనే మత్స్యగంధిని శాంతనుడు వరించడం, అక్కడి నుండి వ్యాసమహర్షి పుట్టుక, వంశపారంపర్యంలో విచిత్రమైన మలుపులు, ఇవి అన్నీ కలిసి కొత్త అధ్యాయానికి నాంది పలికాయి. అయితే సత్యవతి వివాహం వల్ల ఏం జరిగింది? వ్యాసమహర్షి ఏ విధంగా పుట్టారు? మరి భవిష్యత్తులో కౌరవ పాండవ వంశాలకిది ఏ విధంగా సంబంధమైంది? ఇవన్నీ తెలుసుకోవడానికి ఎపిసోడ్ సెవెన్ కోసం వెయిట్ చేయండి. Until then, please like, share and subscribe to Live In channel. Thank you.